సో అందరికీ నమస్కారం. నేను మీ Outa Rajashekar, J R News Group media. ఈరోజు గ- ఉమ్మడి పాలమూరు జిల్లా గద్వాల జిల్లా కేంద్రానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR రావడం జరిగింది. ఈ సందర్భంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ, అటు సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ భారీ విమర్శలు చేశారు, తీవ్ర విమర్శలు చేశారు. అసలుకు ఆయన మాట్లాడిన విధానంలో చూస్తే గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి, అంటే కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోకి వస్తే మరి ఆ ఇంటి కా కాకి ఈ ఇంటి మీద వాలవద్దు అని చెప్పిన ము- రేవంత్ రెడ్డి మరి ఈరోజు పది మంది ఎమ్మెల్యేలను ఏ విధంగా చేర్చుకున్నారు అని చెప్పి అసలుకు ఇంకో అనరాని పదాలు కూడా ఉపయోగించారు. అది ప్రేక్షకులను, వ్యూవర్స్ను ఇబ్బంది కలిగిస్తాయని చెప్పి ఆ పదాలు ఉపయోగించని చెప్పడం చెప్పడం లేదు. కానీ రాష్ట్ర రాజకీయాలలో మాత్రం ఇంత వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ ప్రతిపక్షంలో ఉండి కూడా అధికార పార్టీని ఈ విధంగా మాట్లాడుతున్నారంటే కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల పైన ఆ ప్రజల నుంచి తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. మరి కొద్దిగా మాట విధానంలో రాజకీయాలు ఉంటాయి, పోతాయి, కానీ రాజకీయాలలో ఏది శాశ్వతం కాదు. శత్రువు శాశ్వతం కాదు, మిత్రువు శాశ్వతం కాదు. సో ఈ సందర్భంలో అటు బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్న నాయకులు విమర్శలు ప్రతి విమర్శలు చేసే ముందు కొద్దిగా ప్రజలకు అనుగుణంగా, ప్రజలు స్వాగతించే విధంగా లాంగ్వేజ్ను ఉపయోగిస్తే బాగుంటుందని ప్రజలు సూచనలు చేస్తున్నారు. అదేవిధంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అని అంటూ చెబుతున్నారు. మరి ఆయన ఎమ్మెల్యేను బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏమో నేను పార్టీ మారడం లేదని మారలేదని చెబుతున్నారు. మరి ఏది నిజం? మరి స్పీకర్ కూడా మేము వారి నోటీసులు ఇస్తే వారికి సమాధానం కూడా కొంతమంది ఇచ్చినట్టు చెబుతున్నారు. మరి ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని KTR ఈరోజు మాట్లాడిన విధానాన్ని చూస్తే మరి ఉప ఎన్నికలు రాబోతున్నట్లు కనిపిస్తుంది. మరి ఉప ఎన్నికలకు మళ్ళీ ఎవరు రాజీనామా చేస్తున్నారు? మరి వారి సభ్యతలను స్పీకర్ గారు రిజెక్ట్ చేస్తున్నారా? మళ్ళీ రిజెక్ట్ చేయడం లేదా? రిజెక్ట్ చేస్తేనే కదా ఉప ఎన్నికలు వచ్చేది. మరి ఈ ఉప ఎన్నికలు రాకముందుకే ఆరు నెలల్లో ఉప ఎన్నికలు వస్తాయి, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు అంటే టికెట్ల కోసం, సీట్ల కోసం ఆశించవద్దని KTR బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరి ఎలాంటి ఫలితాలు వస్తాయి బీఆర్ఎస్ పార్టీకి? మరి ఈ విధమైన ఈ సంస్కృతం ఈ సంస్కృతంగా మాట్లాడుతుంటే ప్రజలు స్వాగతిస్తారా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు మొగాడివైతే దమ్ముంటే చూసుకుందాం రా, రాజీనామా పెట్టించు అని అంటారు. వాళ్ళ అధికారికంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నట్లు వాళ్ళ వీధి దగ్గర ఎలా ఉంది సమాచారం? వాళ్ళేమో మేము పార్టీ మారలేదని చెప్తున్నారు. మరి ఈ అంశాలపైన మరికొద్ది రోజుల్లో ఒక కీలక అప్డేట్ రాబోతుంది. మరి ఈరోజు KTR మాట్లాడిపోయారు. మరి రేపు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏం మాట్లాడతారో చూడాల్సి ఉంది. అది నేను మీ Outa Rajashekar, J R News Group media. ధన్యవాదాలు.